హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, Peru క్రాసుకు సంబంధించినవి, భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి ఒక పదకొండు పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మొత్తం బ్రదర్ దగ్గర వచ్చేసి పదకొండు పిల్లలు ఉన్నట్టుగా చెప్పారు. దీనిలో పెరు క్రాస్ ఉన్నాయి, భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి పిల్లలు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. ఇవన్నీ టాప్ క్వాలిటీ, టాప్ లైన్కి సంబంధించినటువంటి మంచి క్వాలిటీ గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. చూడొచ్చు మనం కూడా క్వాలిటీలు, సన్నమొహాలు, సన్నకాళ్ళు, వాటాలు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. మొత్తం పదకొండు పిల్లలు ఉన్నట్టుగా చెప్పారు. వీటి వయసు విషయానికి వస్తే నాలుగు నెలల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మొత్తం పదకొండు పిల్లలు ఉన్నాయి. దీనిలో ఆరు పుంజులు, ఐదు పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి రెండు వేల ఒక్క వంద రూపాయలుగా చెప్పడం జరిగింది. బల్క్లో ఎవరైతే తీసుకుంటారో వారికి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే గుంటూరు జిల్లా సదునేపల్లి నుంచి పండు ఫార్మ్స్ వారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకున్న వారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోగలరు. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.